Hi, hello, welcome to Amma's channel.
అమ్మ ఛానల్ ఏంటి పేరు?
Nagu's cooking.
ఏంటి ఈరోజు వీడియో చెప్పు.
రాధాకృష్ణుడి బొమ్మల్ని రెడీ చేస్తున్నా.
రాధాకృష్ణుల బొమ్మలు రెడీ చేస్తుందండి ఇవి. అంటే కొంచెం బొమ్మలు లాంటివి, బొమ్మలు అంటే ఇప్పుడు మనకి ఇటు సైడ్ దొరికిన టైప్ కాదు ఇవి. ఇవి
బృందావనంలో దొరికి
దొరికేవి. ఇవి ఏంటంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నీట్గా రెడీ చేసి పూజలు చేసుకోవడం, పిల్లలు కొంచెం అందంగా రెడీ చేయడానికని చూస్తారనమాట. చెప్పు ఏంటంటే.
ఇది రాధా డ్రెస్.
రాధాదేవికి డ్రెస్, కృష్ణుడికి.
ఇది కృష్ణుడికి డ్రెస్.
కానీ
ఇద్దరికి ఫ్రాక్లే ఇచ్చారు.
పంచులు ఎందుకు తేలేదు? నేను వెళ్ళలేదు.
కాదు, అత్త కూడా అలాగే వేస్తుంది.
అలాగే వేస్తుందా?
ఫ్రాక్లే వేస్తుంది.
నెక్స్ట్ జ్యువెలరీ అన్నీ కూడా వాళ్ళు సెట్ ఇస్తారు ఇలా.
అన్ని Red, blue. కృష్ణుడు బొమ్మ వెయిట్ ఎక్కువ ఉంది. కృష్ణుడు బొమ్మ వెయిట్ ఎక్కువ ఉంది, కానీ రాధాదేవి బొమ్మ వెయిట్ లేదు. ఇక్కడ బాయ్సే ఎక్కువ వెయిట్ అని ప్రూవ్ చేస్తారు.
ఈరోజు వాళ్ళ అమ్మ చేసి వంటలు కాకుండా పాప చేసి చిన్న చిన్న పనులు కూడా మీరు చూసి సబ్స్క్రైబ్ అయినా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిను ఇలా చిన్న చిన్న ఇలా తెప్పిస్తే ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు కూడా తెమ్మని చెప్తే అక్కడ నేను తెప్పించాను. అయితే ఇవి వెళ్ళినప్పుడల్లా మర్చిపోతున్నాం. బృందావనం అని ఇది ఢిల్లీ సైడ్ తెలుసు అందరికీ.
ఢిల్లీ సైడ్, కానీ ఢిల్లీకి ఇంకా బ్యాక్ సైడ్.
బృందావనం అంటారు, బృందావనం అంటారు అలా. అంటే అక్కడ వాళ్ళైతే బృందావనం అని అంటారు, ఇక్కడ మన సైడ్ అయితే బృందావనం అంటారు. అక్కడ పాప ఇలా రాధాకృష్ణ రెడీ చేసి, అంటే ఏదైనా ఫంక్షన్లు అయినా నచ్చినప్పుడు ఇలా రాధా కృష్ణుడు పూజ, కృష్ణాష్టమి ఇలాంటప్పుడు రెడీ చేసి పెట్టుకోవడానికని తెప్పించాను. వీటి కాస్ట్ అది కూడా 3500 అయిందండి. మొత్తం సెట్ అంతా కూడా వాళ్ళే ఇస్తారు. ఇప్పుడు రాధాదేవిని రెడీ చేస్తుంది.
పిన్ కావాలి.
పిన్ పెట్టాలా?
ఇక్కడ స్టిక్కింగ్ లేదు,
ఇంకా స్టిక్కీకి ఉన్నట్టుంది. లేదు, ఇలాగే పెట్టేయాలి. పిన్ పెడితే మళ్ళీ డిజైన్ ఫ్రాకు అన్నది. అందుకే ఈరోజు నేను వీడియో తీయడం, తిన వీడియో చేయడం అన్నది. ఓకేనా? వ్లాగ్ కంటిన్యూ,
ఎప్పుడు మేము కెమెరామ్యాన్స్, ఇప్పుడు అమ్మ కెమెరా.
<laughs> వీడియో అన్నది కంటిన్యూ.
ఇప్పుడు రాధాదేవికి డ్రెస్ వేస్తాం, కన్నయ్యకేద్దాం.
ఇది ఇలా జస్ట్ ఇలా డ్రెస్సెస్ లాగా ఇస్తారండి. ఇలా అడ్జస్ట్ చేసుకోవడం.
యాక్చువల్గా కృష్ణుడికి పంచిస్తారు.
మంచి ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది.
అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఇస్తారు.
వీటిల్లోనే ఇంకా వెరైటీస్ ఉంటాయి. ఎవరైనా తెచ్చుకుంటే కొద్దిగా క్యూట్గా పండగలప్పుడు అది నీట్గా రెడీ చేసి పెట్టు.
ఇది రాధాదేవి బ్యాంగిల్స్.
ఇవి కన్నయ్య బ్యాంగిల్స్.
అది కన్నయ్య బ్యాంగిల్స్ కాదు,
ఇది లోపల థ్రెడ్ కట్టాలిరా.
థ్రెడ్ కట్టాలి. కానీ ఇప్పుడు మనకి అవ్వదు. It's okay. Okay, ఈ చేతులు విడివిడిగా ఉంటాయి చేతులు విడివిడిగా ఉంటే బాగుంటాయి.
ఆ? ఆ,
కృష్ణుడు.
దీని థ్రెడ్ ఉందా?
దీనికి థ్రెడ్ ఉంది. హెయిర్ హెయిర్
ఇప్పుడు హెయిర్ ఇదే రాధాదేవి.
అది కృష్ణుడిది. రాధాదేవికి ఎక్కువ జుట్టు ఉండాలి.
ఇలాగేనా? జారిపోతుంది.
టేప్ పెట్టి అంటించుకోవాలి.
లేదు లేదు, టేప్ ఏముంది.
ఇది నిండిపోయింది, దీంతో ఉంచేస్తున్నాను.
ఓకే, ఇది కన్నయ్య జుట్టు, ఇది రాధాదేవి జుట్టు. ఇప్పుడు చైన్స్ వేయాలి.
వెయ్యి.
ఓకే, అంతేనా? చోలీలు కూడా ఇస్తావా?
చోలీలు పెట్టడానికి జుట్టు అడ్డేస్తుంది కదా, అందుకే ఇచ్చుండు.
జుట్టు అంటే
ఇదిగో ఇది క్లోజ్ చేసేస్తారు కదా, అందుకే ఇచ్చుండ్రు.
ఓకే, చూడు మరి దగ్గరికి అయిపోతుంది. మూడు టైట్గా
ఇట్లా ఆరుమూడు వేయాల్సింది.
నేను ఇంకా గట్టిగా వేసేలే. ఏ ఇది కన్నయ్యకేద్దామా? రెండు కలిసిపోతున్నాయి కదా కలర్లో. ఓకే,
ఓకే,
ఇప్పుడు రెడ్ అటు పక్క షిఫ్ట్ అయిపోయింది కన్నయ్య దగ్గరికి. దూరుతుందా? ఓకే,
ఏది?
అదిగో అంతేనా? ఎస్. ఓకే, ఇప్పుడు జుట్టు కన్నయ్యకి దూరదు, బుర్ర పెద్దది.
కిరీటం.
అమ్మో జుట్టు, అయ్యో బాబోయ్ ఊడిపోతుంది. పెట్టే. ఓకే,
అబ్బా, ఎంత అందంగా ఉన్నాడు.
ఎస్, అయిపోయింది.
చాలా సింపుల్గా రెడీ చేసావా?
సింపుల్గా రెడీ అయిపోయింది. కానీ కన్నయ్య జుట్టు ఇంకా పెద్దగా ఉంటే బాగుంటుంది.
నచ్చి అదే కన్నీది అనుకుంటాను రాధాదేవిది అది.
ఇది రాధాదేవికి మళ్ళీ అంత చిన్న జుట్టు ఉండదు కదా. రాధాదేవి రెండు జడలు ఇలా వేసుకుంటుంది.
ఓకే ఓకే. ఓ యా యా.
ఆ రెండు జడలు ఇస్తే రాధాదేవికి సెట్ అవుతుంది.
ఏ అల్లొచ్చేమో జల్లు.
చూసావా ఎలాగుందో?
బాగుందా?
కింద ముడులు ముడులు పెట్టేశారు.
మ్మ్.
బాగుంది బాగుంది.
మ్మ్. ఎప్పుడు ఇలా రెడీ చేస్తా పూజలప్పుడు?
ఇప్పుడు రెడీ చేసి పెట్టేస్తాము.
ఇప్పుడు ఇలా చూడు, ఇలా ఫ్రాక్స్ ఇలా.
మరి కొట్టుకోకుండా నేను అక్క ఒకరినొకరు ఒకరినొకరిని రెడీ చేయాలి.
ఒకళ్ళు రాధాదేవిని, ఇప్పుడు ప్రజెంట్ మీ అక్క లేదనా?
ఒకరు కృష్ణ. నేనే రెడీ చేసా, వచ్చాక నన్ను తిట్లు తిడతారు.
ట్రైల్ వేసింది ఫస్ట్.
ట్రైల్ ఏం లేదు, ఇలా రెడీ చేసి ఆల్రెడీ రెడీ చేస్తా కాబట్టి పెట్టేస్తా.
ఓకే.
రోజు పూజ చేస్తుంది అమ్మ.
రోజు ఇది కూడా నాకే మీరు పూజ చేయడం.
పూజ నువ్వు చేయాలి, రెడీ చేయడం మేము చేస్తాం. ఇలాంటి వీడియోస్ కోసం అమ్మమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మళ్ళీ రెడీ చేసిన మళ్ళీ వీడియో తీస్తాం. బాయ్. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. బాయ్.